ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ జట్టు తిరుగులేని విజయాలతో దూసుకుపోతుంది. గత రాత్రి అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్లో యాభై ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించి వరుసగా నాలుగో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ విభాగాల్లో ఆధిపత్యం ప్రదర్శించిన గుజరాత్ జట్టు రాజస్థాన్ రాయల్స్ ను చిత్తు చేసింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ రెండు వందల పదిహేడు పరుగుల భారీ స్కోరు సాధించింది. అనంతరం రెండు వందల పద్దెనిమిది పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ మరో నాలుగు బంతులు మిగిలి ఉండగానే నూట యాభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. కెప్టెన్ సంజు శాంసన్ నలభై ఒక్క పరుగులు, రియాన్ పరాగ్ ఇరవై ఆరు పరుగులు చేశారు. చివర్లో షిమ్రాన్ హెట్మేయర్ బ్యాట్ తో భయపెట్టినప్పటికీ జట్టుకు విజయాన్ని మాత్రం అందించలేకపోయారు. ముప్పై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లతో హెట్మేయర్ యాభై రెండు పరుగులు చేశారు. జట్టులో ఎనిమిది మంది ఆటగాళ్లు సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యారు. రాజస్థాన్ కి ఇది మూడో పరాజయం. గుజరాత్ బౌలర్లలో ప్రసిద్ధ్ కృష్ణ మూడు వికెట్లు తీసుకోగా రషీద్ ఖాన్, రవి శ్రీనివాసన్, సాయి కిషోర్ రెండు వికెట్లు తీసుకున్నారు. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ సాయి సుదర్శన్ బాదుడుతో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పదిహేడు పరుగుల భారీ స్కోర్ సాధించింది. సుదర్శన్ తన సూపర్ ఫామ్ ను కొనసాగిస్తూ మరోమారు చెలరేగిపోయారు. యాభై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, మూడు సిక్సర్లతో ఎనభై రెండు పరుగులు చేశాడు. జోస్ బట్లర్, షారుఖ్ ఖాన్ చెరో ముప్పై ఆరు పరుగులు చేయగా రాహుల్ తెవాటియా రిపీట్ రాహుల్ తెవాటియా ఇరవై నాలుగు పరుగులు చేశారు. రాజస్థాన్ బౌలర్లలో తుషార్ దేశ్ పాండే, తీక్ష్ణ చెరో రెండు వికెట్లు తీసుకున్నారు. సాయి సుదర్శన్ కు player of the match award లభించింది. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడిన గుజరాత్ నాలుగు విజయాలు, ఎనిమిది పాయింట్లతో అగ్రస్థానంలో కొనసాగుతుంది. ఓడిన రాజస్థాన్ ఐదు మ్యాచ్లో రెండు విజయాలు, నాలుగు పాయింట్లతో ఏడో స్థానంలో ఉంది. ఐపీఎల్లో నేడు ఆర్సీబీ, ఢిల్లీ క్యాపిటల్స్ తలపడతాయి.